నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ నిత్యారవిందం పార్ట్ టూ. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే నిత్య వసంత్ ఇద్దరూ చేతులు పట్టుకుని ఒకరినొకరు అపురూపంగా చూసుకుంటున్నారు. అంతలోనే ఒక కార్ వేగంగా వచ్చి వసంత్ వాళ్ళు వెళ్ళే కారును వెనక నుండి బలంగా ఢీకొట్టింది. కారు పల్టీలు కొట్టి కారులో ఉన్న వాళ్ళంతా బయట చెల్లా చెదురుగా పడ్డారు. వెనకే వచ్చిన రేవతి రఘురాములు రోడ్డుపై ఆగి ఉన్న జనాలను చూసి కారాపారు. జనాల మధ్యలోంచి వెళ్ళి చూడగా కూతురు అల్లుడితో పాటు వాళ్ళ అమ్మ నాన్నలు రక్తం మడుగులో ఉండడం చూసి షాక్తో రేవతి కళ్ళు తిరిగి పడిపోయింది. రఘురాం రక్తంతో తడిచిన కూతురు తలను చేతుల్లోకి తీసుకుని, నిత్య లేమ్మా, ఈ నాన్నను చూడు, ఎవరైనా వన్ నాట్ ఎయిట్ ఫోన్ చేయండి అయ్యా అని కూతుర్ని చూసి గుండెలు అవిసేలా రోదిస్తున్నాడు. కొద్దిసేపట్లోనే వన్ నాట్ ఎయిట్ వచ్చింది. అందరినీ హాస్పిటల్కి షిఫ్ట్ చేశారు. నలుగురిలో ఎవరైనా బ్రతికి ఉన్నారో లేదో కూడా ఎవరికీ అర్థం కావట్లేదు. డాక్టర్ గారు, మీకు దండం పెడతాను, ఎంత డబ్బు ఖర్చైనా పర్లేదు, అందరినీ బ్రతికించండి డాక్టర్ అని ఏడుస్తూ వేడుకున్నాడు రఘురాం. పెద్దవాళ్ళు చనిపోయారు, వాళ్ళిద్దరి పరిస్థితి కూడా విషమంగానే ఉంది, బ్రతకడం కష్టం అని చెప్పాడు డాక్టర్. ఒక్కసారిగా స్తంభించిపోయాడు రఘురాం. రేవతి అక్కడే కూలబడిపోయింది. దేవుళ్ళను కాపాడమని వేడుకుంటూ రోదిస్తుంది. పది రోజుల తర్వాత నెమ్మదిగా మేల్కు వచ్చిన నిత్య వసంత్ వసంత్ అంటూ కళ్ళు తెరిచింది. అక్కడే ఉన్న తండ్రి వెంటనే డాక్టర్ దగ్గరికి పరిగెత్తాడు. రేవతి నిత్యను హత్తుకుని కన్నీరు మున్నీరైంది. అమ్మా, వసంత్ ఎక్కడమ్మా, నేను ఇప్పుడే చూడాలి అంది నీరసంగా చూస్తూ. డాక్టర్తో లోపలికొచ్చిన రఘురాం, వసంత్ పొద్దున వరకు ఇక్కడే ఉన్నాడమ్మా, వాళ్ళ ఆఫీస్ వాళ్ళు చాలా అర్జెంటు పని వల్ల ముంబై వెళ్ళమని చెప్పారు. వెళ్ళను అని వసంత్ చెప్తే జాబ్ పోతుందని సీరియస్గా చెప్పారట కంపెనీ వాళ్ళు. మేము చూసుకుంటామని చెప్పి బలవంతంగా పంపించామమ్మా, కొన్ని రోజుల్లో వచ్చేస్తాడు. ఫోన్ సిగ్నల్ కూడా సరిగ్గా లేదట, నీ ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోమని మరీ మరీ చెప్పారమ్మా అన్నాడు వస్తున్న దుఃఖాన్ని ఆపుకుంటూ. డాక్టర్ ఇంజెక్షన్ వేయగానే మళ్ళీ మత్తులోకి జారుకుంది. తనకెలాంటి ప్రమాదం లేదు, రెండు రోజుల తర్వాత ఇంటికి తీసుకెళ్ళొచ్చు, కొంచెం జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి వెళ్ళిపోయాడు డాక్టర్. రెండు రోజుల తర్వాత ఇంటికి షిఫ్ట్ చేశారు. నిత్య ఇంకా నీరసంగానే ఉంది. వసంత్కి మాటి మాటికి ఫోన్ చేస్తున్నా స్విచ్ ఆఫ్ వస్తుంది. సిగ్నల్ లేదేమో అని తనకి తానే సర్ది చెప్పుకొని అతని ఫోన్ కోసం వెయ్యి కళ్ళతో ఎదురుచూస్తూ గడుపుతుంది. ఇంటికొచ్చిన మరుసటి రోజే పక్కింటి వాళ్ళొచ్చి కన్నీరు పెట్టుకున్నారు. రేవతి, అమ్మాయిని విధవం చేయాలిగా, ఎప్పుడు జరిపిద్దాం అన్నారు. ఆ మాటలకి రేవతి ఏడుస్తూ, అది చిన్నపిల్ల, ఒక్కరోజు కూడా సంసారం చేయలేదు, దాన్ని విధవం చేయడానికి వీల్లేదు అంది. అలా అంటే ఎలా రేవతి, విధవం చేయకుండా ఉంటే ఎవరికీ మంచిది కాదు, నలుగురు ఏమంటారు అంది ఒక ఆవిడ. మేము ఈ ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోతాం, దయచేసి మీరు వెళ్ళండి అంది రేవతి చేతులు జోడిస్తూ. వాళ్ళు వెళ్ళగానే పక్కకు తిరిగిన రేవతికి మెట్ల దగ్గర పిచ్చిదానిలా నిలబడ్డ కూతురు కనిపించింది. అమ్మ నిత్య అంటూ దగ్గరికి రాగానే, మమ్మీ వాళ్ళు విధవ అంటున్నారు అంటే నా వసంతికి లేడా అని తలపట్టుకుని కుప్పకూలి ఏడుస్తుంది. కూతుర్ని చూస్తే ప్రాణం విలవిలలాడుతూ ఉంది రేవతికి. అది కాదమ్మా, వాళ్ళు వేరే విషయం మాట్లాడారు, నీకు సరిగ్గా వినపడలేదు అని ఏదో చెప్పబోతుంటే, మమ్మీ ఇంకా నాకు అబద్ధం చెప్పకు మమ్మీ, నేను ఎంత నష్టజాతకురాలిని, నన్ను ప్రాణంగా ప్రేమించిన నా వసంత్ నా మెడలో తాళి కట్టడం వల్ల చనిపోయాడు. నన్ను పెళ్లి చేసుకోకుంటే బ్రతికేవాడేమో, నేను బ్రతకడానికి వీల్లేదు, నా వసంత్ లేని జీవితం నాకొద్దు అనే గుండెలు బాదుకుంటూ అరుస్తున్న కూతుర్ని ఆపడం తన వల్ల కాలేదు రేవతికి. అప్పుడే తండ్రి డాక్టర్ని తీసుకురావడంతో అతని ఇంజెక్షన్ చేయగా మత్తులోకి వెళ్ళిపోయింది. కూతుర్ని చూసి తిండి నిద్ర మాని ఎంతో రోధించారు తల్లిదండ్రులు. ఆఫీస్కి వెళ్ళాలన్నా వెళ్ళలేక లాంగ్ లీవ్ పెట్టేసింది నిత్య. కొన్ని రోజుల్లోనే వేరే చోటుకి షిఫ్ట్ అయ్యారు. వసంత్ జ్ఞాపకాలను తలుచుకుంటూ రోజు రోధిస్తుంది నిత్య. సంవత్సరం దాటినా కొంచెం కూడా మార్పు లేదు నీలో, నేను ఇలా చూడలేకపోతున్నా, నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకోవాలి అంది రేవతి. అమ్మా, ఈ జీవితానికి వసంత్ మాత్రమే నా భర్త, మళ్ళీ పెళ్లి ప్రస్తావన నా దగ్గర తీసుకురాకండి, నన్ను ఇలా వదిలేయండి అని ఏడుస్తూ లోపలికి వెళ్ళింది నిత్య. ఏడుస్తున్న రేవతి భుజం మీద చేయి వేసి తనకి కొంచెం టైం ఇవ్వు అన్నాడు రఘురాం బాధగా. అప్పుడే బాల్కనీలోకి వచ్చిన నిత్యను రెండు కళ్ళు అపురూపంగా ఆరాధనగా చూస్తున్నాయి. ఆమె కొద్దిసేపటికి లోపలికి వెళ్ళిపోవడంతో నిరాశగా ఆ కళ్ళు వెనక్కి తిరిగాయి. లోపలికి వచ్చి ఆమె వదనాన్ని గుర్తు చేసుకుని తన స్వహస్తాలతో గోడ మీద గీసిన నిత్య పెయింటింగ్కి నుదుటిన ముద్దు పెట్టుకుని తృప్తిగా కళ్ళు మూసుకున్నాడు. అతని పేరు అరవింద్. అతని అమ్మ నాన్నలు చిన్నప్పుడే చనిపోవడంతో కొన్ని ఏళ్ళు నానమ్మ పెంచింది. ఆ తర్వాత ఆమె కూడా పోవడంతో బాబాయ్ వాళ్ళ దగ్గర కొన్ని రోజులున్నాడు. కానీ పిన్ని సరిగ్గా తిండి పెట్టకుండా సూటిపోటి మాటలు అంటూ బాధ పెడుతూ ఉంటే భరించలేక సిటీకి వచ్చాడు. సిటీకి వచ్చిన మొదట్లో తిండి కూడా సరిగ్గా తినేవాడు కాదు. గుడిలో ప్రసాదం తిని కడుపు నింపుకునేవాడు. తర్వాత ఒక బట్టల షాపులో సేల్స్ బాయ్లా చేరాడు. ఒక పక్క ఓపెన్ డిగ్రీ చేస్తూనే మరో పక్క పని చూసుకునేవాడు. క్రమక్రమంగా బిజినెస్లో ప్రావీణ్యం సంపాదించాడు. తెలిసిన వ్యక్తి సాయంతో లోన్ తీసుకుని క్లాత్ షాప్ పెట్టాడు. మొదట్లో డల్గా ఉండేది. తర్వాత తనకు తెలిసిన కస్టమర్స్ అందరూ అరవింద్ షాప్కే రావడం మొదలుపెట్టారు. అరవింద్ షాప్లో ఉండే డ్రెస్సెస్ కానీ శారీస్ కానీ చాలా ట్రెండింగ్గా యూనిక్గా ఉండడంతో చాలామంది కస్టమర్స్ అట్రాక్ట్ అయ్యారు. మూడేళ్ల క్రితం ఇద్దరు మనుషులతో మొదలుపెట్టిన వ్యాపారం ఇప్పుడు ముప్పై మంది సేల్స్ పర్సన్స్తో చాలా పెద్ద షాప్లో రన్ అవుతుంది. అతని మాట తీరు, అందరితో నడుచుకునే తీరు అందరికీ నచ్చేది. ఎవరికి ఎలాంటి సహాయం కావాలన్నా చేస్తాడు. కొద్ది కాలంలోనే అందరికీ అతను దగ్గరయ్యాడు. ఆ వీధిలో ప్రతి ఒక్కరూ అతని ఎంతో ప్రేమగా పలకరిస్తారు.
ఇక అమ్మాయిలకైతే కలల రాకుమారుడు. ఐదడుగుల పది అంగుళాల ఎత్తు, ఎత్తుకు తగ్గ బరువు, కలర్ మరీ తెలుపు కాదు కానీ మొహంలో మంచి కళ, ఎవరినైనా ఇట్టే ఆకర్షించే అందమైన నవ్వు, సన్నని మీసాలతో చాలా ఆకర్షణీయంగా ఉంటాడు. ఉదయం ఆరున్నర కావడమే ఆలస్యం, లేచి బాల్కనీకి వచ్చి నిత్య ఎప్పుడు బయటికి వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటాడు. నిత్య వాళ్ళు నాలుగు నెలల క్రితం ఆ ఇంటికి షిఫ్ట్ అయ్యారు. ఒకరోజు షాప్ నుండి వస్తూ ఇంటి ముందు చిన్న పాపతో ఆడుతున్న నిత్యను చూశాడు. నిత్య అమాయకమైన ముఖం, పద్ధతైన కట్టుబొట్టు, అందమైన నవ్వు అతని మొదటి చూపులోనే కట్టిపడేశాయి. ఎంతోమంది అమ్మాయిలు మాట్లాడని ట్రై చేసినా ఎప్పుడూ మాట్లాడేవాడు కాదు. ఏ అమ్మాయిని చూడనివాడు, ఏ అమ్మాయికి పడనివాడు నిత్యకు పడిపోయాడు. నిత్యను చూడగానే మనసులో ఏదో భావన కలిగింది. ఆమెను పదే పదే చూడాలి అని అనిపించేది. ఉదయం ఏడు గంటల సమయంలో నిత్య రూమ్ నుండి బాల్కనీకి కాఫీతో వస్తుంది. కొద్దిసేపు అక్కడ నిలబడి కాఫీ తాగుతుంది. అందుకే తన కంటే ముందే బాల్కనీలో ఎదురు చూస్తూ ఉంటాడు. చైర్లో కూర్చొని నిత్య కనపడకుండా తనని చూస్తూ ఉంటాడు. ఇదే అతని దినచర్య. ఆమె మొహం చూస్తే ఆ రోజంతా ఎంతో ఉత్సాహంగా షాప్ చూసుకుంటాడు. అతను ఎదురు చూస్తున్న తరుణం రానే వచ్చింది. తలస్నానం చేసి తలకు టవల్ చుట్టుకుని చేతిలో కాఫీ కప్తో బాల్కనీలో నిలబడింది నిత్య. తన ప్రేమ దేవతను ఎంతో ఆరాధనగా చూస్తుండిపోయాడు. ఆమె రూపాన్ని కళ్ళ నిండుగా నింపుకుంటుండగా తనని ఎవరో చూస్తున్నట్టు అనిపించిందేమో. ఒక్కసారి నిత్య అరవింద్ బాల్కనీ వైపు తల తిప్పి పట్టి పట్టి చూసింది కొన్ని క్షణాలు. అప్పటికే అరవింద్ కింద కొంగాడు. కొంతసేపటికి లోపలికి వెళ్ళింది నిత్య. ఊపిరి గట్టిగా పీల్చుకుని మెల్లిగా తలెత్తి చూశాడు. తను వెళ్ళిపోయింది. నవ్వుతూ లోపలికి వెళ్ళి వంట చేసుకుని తిని బాక్స్ రెడీగా పెట్టుకున్నాడు. తన ప్రియసఖి ఆఫీస్కి వెళ్ళే టైం అతనికి బాగా తెలుసు. నిత్య బ్యాగ్తో డోర్ బయటికి రావడం చూసి ఫాస్ట్గా మెట్లు దిగుతూ కిందకొచ్చాడు. ఆ వీధి నుండి సిగ్నల్ వరకు నిత్యకు తెలియకుండా తనని ఫాలో అవుతాడు. శారీ కట్టుకుని మెడలో సింపుల్ చైన్, కళ్ళకు కాటుక చిన్న టిక్లీ పెట్టుకుని సింపుల్గా ఉన్నా ఎంతో అందంగా కనిపిస్తుంది. దించిన తల ఎత్తకుండా నడుస్తూ ఉంటే ఒక పాప గులాబీ పువ్వు నిత్య చేతికి అందించింది. నిత్య నవ్వుతూ ఆ పువ్వు తీసుకుని thanks చెప్పి ముందు కదిలింది. ఫ్రెండ్, నా చాక్లెట్ అని నిత్య వెనుక ఉన్న అరవింద్ దగ్గరకు వచ్చి చేయి చాపింది ఆ పాప. అరవింద్ ఒక ఫైవ్ స్టార్ చాక్లెట్ ఆమె చేతిలో పెట్టి thanks అన్నాడు నవ్వుతూ. ఆ పాప నవ్వుకుంటూ వెళ్ళిపోయింది. ప్రతి శుక్రవారం ఆ పాప నిత్యకు గులాబీ ఇస్తుంది. అరవింద్ ఆ పాపకు ఆ గులాబీ నిత్యకు ఇచ్చినందుకు చాక్లెట్ ఇస్తాడు. ఇది ఆ పాపకు అరవింద్కి మధ్య ఉన్న ఒక ఒప్పందం. నిత్య మొహంలో కనిపించే ఆ చిరునవ్వు కోసం అరవింద్ ఇదంతా చేసేది. కానీ ఆ గులాబీ నిత్య ఎప్పుడూ తలలో పెట్టుకోదు. దారిలో ఉన్న పోచమ్మ గుడి దగ్గర ఆ పువ్వు పెట్టి మొక్కుకుని వెళ్ళిపోయేది. అలా ఎందుకు చేస్తుందో అర్థమయ్యేది కాదు అరవింద్కి. సిగ్నల్ దగ్గర ఆటోలో నిత్య వెళ్ళిపోయాక ఆ పక్కనే ఉన్న తన షాప్కి వెళ్ళిపోయాడు అరవింద్. ఇంచుమించుగా రోజు ఇదే అతని డైలీ రొటీన్. నిత్య ఆఫీస్కి చేరుకోగానే కాఫీకి వెళ్దాం పదా అని తనని తీసుకుని క్యాంటీన్కి వెళ్ళింది మానస.
ఏంటి నిత్య, ఇంకెన్ని రోజులు ఇలా ఉంటావే? ఆంటీ నిన్న నాకు కాల్ చేసి చాలా బాధపడ్డారు. నువ్వు బాధపడుతూ వాళ్ళని బాధ పెట్టడం ఇంకా ఎన్నాళ్ళు నిత్య? నువ్వు కొత్త లైఫ్ స్టార్ట్ చేయాలి అంది మానస. ప్లీజ్ మను, ఈ టాపిక్ మళ్ళీ నా దగ్గర తీసుకురావద్దు. జరిగింది నేను అసలు మర్చిపోలేకపోతున్నాను. నా లైఫ్లోకి రావడం వల్లే వసంత్కి అతని అమ్మానాన్నలకు అలాంటి పరిస్థితి వచ్చింది. మళ్ళీ ఇంకొకరి జీవితాన్ని బలి చేయలేను అంది ఏడుస్తూ. ఇవన్నీ ఎలా నమ్ముతావు నిత్య? యాక్సిడెంట్ జరగడంలో నీ తప్పేముంది? కనీసం ఆంటీ అంకుల్ గురించి ఆలోచించైనా నీ మనసు మార్చుకోవే అంది నిత్య చేతులు పట్టుకుని బాధగా. నిత్య చేతుల్లో మొహం దాచుకుని ఏడుస్తూ ఉంది. ప్లీజ్ నిత్య, కామ్ డౌన్ అని ఓదార్చి కొంతసేపటికి లోపలికి తీసుకెళ్ళింది మానస. సాయంత్రం ఆరున్నర గంటలు. నిత్య ఆటో దిగగానే షాప్ బయట నిలబడి చిరునవ్వుతూ తనని చూస్తున్నాడు అరవింద్. నిత్య పరధ్యానంగా రోడ్డు మీద నడుస్తూ ఉంది. వెనక నుండి ఒక లారీ స్పీడ్గా రావడం చూసిన అరవింద్ ఒక్క ఉదుటన జెట్ స్పీడ్లో పరిగెత్తుకు వెళ్ళి తన చేయి పట్టుకొని పక్కకి లాగాడు. రెండించుల డిస్టెన్స్లో లారీ ఫాస్ట్గా దూసుకెళ్లడంతో నిత్య భయంతో కళ్ళు గట్టిగా మూసుకుంది. అమాంతం పెరిగిపోయిన తన గుండె వేగం నెమ్మదించగా ఆమె వైపు చూస్తూ are you okay అన్నాడు చిన్నగా. అతని గొంతు భయంతో పూడుకుపోయింది. I'm fine thanks అంది తడబడుతూ అతని నుండి దూరం జరుగుతూ. జాగ్రత్తగా చూసి వెళ్ళండి అన్నాడు అరవింద్ చిన్నగా తల ఊపుతూ. వెళ్ళిపోయింది నిత్య. వెళ్ళిపోయిన నిత్యని చూస్తూ ఒక్క క్షణం తను రావడం ఆలస్యం జరిగి ఉంటే ఏం జరిగేది అన్న ఊహకి అరవింద్ ప్రాణం పోతున్నట్టుగా ఉంది. ఆమెను తాకిన తన చేయిని అపురూపంగా చూస్తూ, నీకేమైనా జరిగితే నా చిట్టిగుండె తట్టుకోలేదు. ఎందుకు నిత్య ఎప్పుడు ఏదో పోగొట్టుకున్నట్టుగా ఉంటావు? నువ్వు నవ్వితే ఇంత అందంగా ఉంటావు తెలుసా? కానీ ఎందుకు నవ్వవు? ఏదో బాధతో నలిగిపోతున్నావని అర్థమవుతుంది. అదేంటో తెలుసుకుంటాను అని భారంగా ఊపిరి తీసుకుని షాప్ లోపలికి వెళ్ళాడు. నిత్య నిత్య అని రేవతి పిలుస్తున్నా ఆగకుండా గదిలోకి వెళ్ళి బెడ్ మీద కూలబడింది నిత్య. గోడకు ఉన్న వసంత్ ఫోటో చేతిలోకి తీసుకుని, ఎందుకు వసంత్ నన్ను ఒంటరిగా వదిలేసి వెళ్ళావు? పరిచయమైన కొన్ని రోజుల్లోనే నాకు ఎంతో దగ్గరయ్యావు. నీ ప్రేమను జీవితాంతం పొందాలి అని ఆరాటపడ్డాను. కానీ ఆ దేవుడు నిన్ను నా నుండి వేరు చేశాడు. నన్ను కూడా ఏదో తీసుకెళ్ళిపో వసంత్ అని ఫోటోని చూస్తూ వెక్కి వెక్కి ఏడుస్తూ అలాగే పడుకుంది. కొంతసేపటికి గదిలోకి వచ్చిన రేవతికి నిత్య పరిస్థితి చూసి కన్నీళ్ళాగలేదు. తన చేతుల్లో నుండి వసంత్ ఫోటో తీసి పక్కన పెట్టి, నిత్య లేమ్మా, కొంచెం తిని పడుకో అని తట్టి లేపింది. మెల్లిగా కళ్ళు తెరిచి లేచి కూర్చుంది. నిత్య మొహాన్ని చేతులకు తీసుకుని, నీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు, ఎన్ని రోజులు రా ఇలా అంది రేవతి. నిత్య మౌనంగా శూన్యంలోకి చూస్తూ ఉండిపోయింది. రేవతి కళ్ళనీళ్లు తుడుచుకుని, మా అమ్మ కదూ, వెళ్ళి మొహం కడుక్కునిరా, భోజనం చేద్దాం మీ నాన్న నీ కోసం తినకుండా ఎదురుచూస్తున్నాడు అంది రేవతి. నిత్య మౌనంగా లేచి ఫ్రెష్ అయ్యి కిందకొచ్చింది. ముగ్గురు ఏమీ మాట్లాడకుండా మౌనంగా తినేసి ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. నిత్య గదిలో లైట్ ఆఫ్ అయ్యాక అరవింద్ గదిలో లైట్ ఆఫ్ అవుతుంది. అప్పటి వరకు తన రూమ్ వైపు చూస్తూ ఉంటాడు, ఒక్కసారైనా కనిపించకపోతుందా అని. గోడకు ఉన్న నిత్య పెయింటింగ్ చూస్తూ నిత్య రూపాన్ని తన మనసులో నింపుకొని తన తలుపులతో నిద్రలోకి జారుకున్నాడు. మరుసటి రోజు సాయంత్రం రేవతి గేట్ బయట నిలబడి కంగారుగా అటు ఇటు చూస్తుంది. ఫోన్ తీసుకుని మాటి మాటికి ట్రై చేస్తూ ఉంది. సాయంత్రం నిత్య రావడం తనకు కనిపించక త్వరగానే ఇంటికొచ్చేశాడు అరవింద్. గేట్ దగ్గర ఉన్న రేవతిని చూసి వెళ్ళాలా వద్దా అని కొన్ని క్షణాలు సంశయించి చివరికి వెళ్ళాడు. అంటే ఈ టైంలో ఇక్కడేం చేస్తున్నారు? మెల్లిగా అడిగాడు. అరవింద్ రేవతికి పరిచయమే, అప్పుడప్పుడు పలకరిస్తుండేవాడు. అమ్మాయి ఇంకా ఇంటికి రాలేదు బాబు, ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వస్తుంది. టైంకి అంకుల్ ఇంట్లో లేరు, వేరే ఊరికి వెళ్ళారు. వర్షం కూడా పడేలా ఉంది. ఏం చేయాలో అర్థం కావట్లేదు బాబు అంది ఆందోళనగా. మీరు టెన్షన్ పడకండి ఆంటీ, నేను వెళ్ళి చూస్తాను. వర్క్ వల్ల ఆఫీస్లో లేట్ అయి ఉంటుంది, మీరు లోపలికి వెళ్ళండి. నిత్యను సేఫ్గా తీసుకొచ్చే బాధ్యత నాది అని ఫాస్ట్గా వెళ్ళి బైక్ స్టార్ట్ చేశాడు. అరవింద్ వెళ్ళగానే, దేవుడా నా కూతురు జాగ్రత్తగా ఇంటికొచ్చేలా చూడు స్వామి అని ఏడుస్తూ లోపలికి వెళ్ళింది. అరవింద్ రోడ్డు పక్కన ఆటోలో క్యాబ్లో చూస్తూ ఆఫీస్ వరకు వెళ్ళాడు. నిత్య పేరు ప్రాజెక్ట్ చెప్పి లోపల ఉందో వెళ్ళిందో కనుక్కోమని సెక్యూరిటీకి చెప్పి పంపించాడు. అతను వెళ్ళిపోయింది అని చెప్పడంతో కంగారు పడ్డాడు అరవింద్. మెల్లిగా వర్షం మొదలైంది. నిత్య ఫోన్ ట్రై చేస్తూనే వర్షంలో రోడ్డుపై వెతుకుతూ బైక్ డ్రైవ్ చేస్తున్నాడు. అప్పటికే టైం పది దాటడంతో గుండెల్లో భయం మొదలైంది అరవింద్కి. నిత్య ప్లీజ్ ఒక్కసారి నాకు కనపడు అని టెన్షన్గా వెతుకుతూ ఉన్నాడు. రోడ్డు పక్కన ఆగి ఉన్న ఒక ఆటోను చూసి ఒకసారి చూద్దామని దగ్గరికి వెళ్ళాడు. డ్రైవర్ ఆటో స్టార్ట్ చేయడానికి ప్రయత్నిస్తుంటే లోపల నిత్య బిక్కు బిక్కుమంటూ కూర్చుంది. తనని చూడగానే పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్టుగా ఉంది అరవింద్కి. చాలా thanks దేవుడా అని పైకి చూసి మొక్కుకొని హాయ్ నిత్య గారు అని పిలిచాడు ఆటో బయట నుండి. నిత్య అరవింద్ మొహాన్ని తేరిపార చూసి మొహం పక్కకి తిప్పుకుంది. హలో నిత్య గారు, నేనండి. నిన్న రోడ్డు మీద వెహికల్ మీకు గుద్దబోతుంటే లాగాను, మీ ఇంటి పక్కనే ఉంటాను అని అనగానే ఏంటి అన్నట్లుగా ఒక లుక్ ఇచ్చింది నిత్య. మీ అమ్మగారు పంపించారండి మిమ్మల్ని తీసుకురమ్మని, రండి వెళ్దాం అన్నాడు అరవింద్. నిత్య డ్రైవర్ వైపు తిరిగి, భయ్యా ఆటో స్టార్ట్ అవుతుందా అని అడిగింది. లేదు మేడం, స్టార్ట్ అయ్యేలా లేదు, మీరు వేరే వెహికల్ వెళ్ళండి మేడం. సార్ మీ ఇంటి పక్కనే అన్నారు కదా, వెళ్ళండి మేడం అన్నాడు డ్రైవర్. ఇక చేసేదేం లేక ఆటో దిగి ముందుకు అడుగులు వేయసాగింది. అరవింద్ బైక్ తీసుకుని వచ్చి నిత్య పక్క కాపి, రండి మేడం కూర్చోండి అని అడిగాడు వినయంగా. నిత్య ఏమీ పట్టించుకోకుండా నడుస్తూ ఉంది. అయ్యే బాబోయ్, మరీ ఇలా అయితే ఎలా అండి, నా మీద నమ్మకం లేదా అడిగాడు తన పక్కన డ్రైవ్ చేస్తుంది. మళ్ళీ మౌనం. అర్థమైంది, మీరు నా బైక్ ఎక్కదలుచుకోలేదు కదా, నో ప్రాబ్లం, నేను కూడా నడుస్తాను మీతో పాటు అని బైక్ ఒక షాప్ దగ్గర పార్క్ చేసి నిత్యతో పాటు నడవడం మొదలుపెట్టాడు. తన అడుగులతో అడుగులు వేస్తుంటే పెళ్లిలో ఏడడుగులు వేస్తున్నట్టుగా ఫీలవుతూ గాల్లో తేలిపోతున్నాడు అరవింద్. నిత్యగారు, నన్ను మీరు నిజంగా గుర్తుపట్టలేదా అడిగాడు తననే చూస్తూ. నిత్య మౌనంగా నడుస్తుండడంతో మాట్లాడితే ముత్యాలేమైనా రాలిపోతాయా అండి అన్నాడు. చురుగ్గా అతని వైపు చూసేసరికి చిన్నగా స్మైల్ ఇచ్చాడు. ఆ చిన్న చూపే చాలు నా హృదయం నీ కాళ్ళ దగ్గర పరచడానికి అని కొంచెం ఆగి నిత్య ముందుకు వెళ్ళగానే తన చుట్టూ మెటికలు విరిచి గాల్లో ఫ్లయింగ్ కిస్లు ఇస్తూ ఉంటే నిత్య ఒక్కసారిగా వెనక్కి తిరిగింది. ఆ తర్వాత ఏం జరగబోతుంది? నిత్య అరవిందుల మధ్య ఎలాంటి మూమెంట్స్ చోటు చేసుకోబోతున్నాయి? అరవింద్ తన ప్రేమతో నిత్య గతాన్ని మర్చిపోయేలా చేయగలడా? తన మనసును గెలుచుకోగలడా? అద్భుతమైన కథనంతో, క్యూట్ లవ్ సీన్స్తో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.